Power of RTI news కు స్వాగతం. యాస్టరిస్క్ గుంటూరు ఆర్క హాస్పటల్లో స్కాల్ప్ కూలింగ్ డివైస్ నూతన ఆవిష్కరణ. యాస్టరిస్క్ క్యాన్సర్ ట్రీట్మెంట్ ద్వారా రోగులలో జుట్టు ఊడిపోవడం వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి కోసం గుంటూరు ఆర్క క్యాన్సర్ హాస్పిటల్ నందు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన యాస్టరిస్క్ స్కాల్ప్ కూలింగ్ డివైస్ యాస్టరిస్క్ ను అందుబాటులో తీసుకురావడం జరిగిందని డైరెక్టర్, ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ పవన్ రాఘవరెడ్డి తెలియజేశారు. మంగళవారం స్థానిక ఆర్క హాస్పిటల్ నందు స్కాల్ప్ కూలింగ్ డివైస్ ప్రారంభోత్సవానికి ముఖ్యాతిథిగా ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ సుందరచారి, రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రాజు నాయుడు పాల్గొని ప్రారంభించారు.
సో ఇది కొంతమందికి చాలా సింపుల్ విషయం అనిపించవచ్చు, కానీ చాలామంది పేషెంట్స్కి, ఎస్పెషల్లీ మహిళలకి ఇది చాలా ఒక డిప్రెషన్ కలగజేసే ఒక సైడ్ ఎఫెక్ట్ అనమాట.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
సో ఈ సైడ్ ఎఫెక్ట్కి ఇంతకు ముందుకు మనకి ఏమీ ప్రికాషన్ ఆపడానికి మనకి ఏమీ మెథడ్స్ ఉండేవి కాదు. బట్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి స్కాల్ప్ కూలింగ్ టెక్నాలజీ అని ఒక డివైస్ మనకి అందుబాటులోకి వచ్చింది అనమాట. సో దీని మూలాన ఏం జరుగుతుంది అంటే, కీమోథెరపీ జరిగేటప్పుడు కీమోథెరపీ మన స్కాల్ప్కి, హెయిర్ ఫాలికల్స్కి రీచ్ అవ్వకుండా స్కాల్ప్కి టెంపరేచర్ తగ్గిస్తాం అనమాట ఈ కూలింగ్ డివైస్ తోటి. సో దాని మూలాన మనం ఇచ్చే డ్రగ్స్ని బట్టి, కీమోథెరపీని బట్టి ఈ హెయిర్ ఫాల్ అనేది ఆల్మోస్ట్ 30% నుంచి 80% దాకా మనకి తగ్గడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో మేము గర్వంగా చెప్పేది ఏంటంటే, మన స్టేట్లో మొట్టమొదటిసారి ఈ టెక్నాలజీ మన హాస్పిటల్లో గుంటూరులో మనం అందుబాటులోకి తీసుకొస్తున్నాం అనమాట. అండ్ ఇది ఒక చాలా సేఫ్, చాలా నామినల్ ఛార్జెస్ తోటి దీన్ని మేము అవైలబుల్ చేయడానికి చూస్తున్నాం.
కవర్ చేయడానికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇది ఒక ఆర్కా హాస్పిటల్. ఇది యాక్చువల్గా నాన్ కార్పొరేట్ క్యాన్సర్ హాస్పిటల్. ఇది ఈ నాన్ కార్పొరేట్ క్యాన్సర్ హాస్పిటల్ ఒక ప్రెస్టీజియస్గా ప్రజలకి ఎంత బాగా సేవలు అందించాలనే ఉద్దేశంతో, చాలా క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి, కానీ మాకంటూ ఒక ప్రత్యేకంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇలాంటి వాల్యూ ఎడిషన్స్, మామూలుగా రొటీన్గా ఇచ్చే ట్రీట్మెంట్ కాకుండా భిన్నంగా ఇంకా బాగా క్వాలిటీగా ఉండేటట్లు చేయటానికి ఎలా చేయాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాము మేమంతా. సో అందులో భాగంగా కీమోథెరపీకి జుట్టు రాలటం అనే ప్రధాన సమస్యని ఎలా అధిగమించాలి, ఎందుకంటే దీనివల్ల చాలామంది లేడీస్ సైకలాజికల్గా చాలా ఫీల్ అవుతూ ఉంటారు, బయటకు చెప్పుకోలేరు, ఫంక్షన్స్కి వెళ్ళలేరు, ఇటువంటి ఎన్నో మానసికంగా కుంగిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక వరం లాంటిది. ఈ స్టాటిస్టిక్స్ కూడా మనకి దాదాపు 80% వరకు మంచి రిజల్ట్స్ వస్తున్నాయని తెలుస్తున్నాయి. హై డోస్ వెరీ కొంతమందిలో మాత్రం కొద్దిగా తక్కువ ఉండొచ్చు కానీ బట్ ఎక్కువ శాతం ఇది బాగానే పనిచేస్తుందని రుజువైంది కాబట్టి, ఇది మరీ అంత ఎక్కువ కాస్ట్ కూడా కాదు కాబట్టి ఇది మా ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనే ఉద్దేశంతో మా సెంటర్లో ఇది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దీనివల్ల క్యాన్సర్ రోగులు, ముఖ్యంగా లేడీస్కి, ముఖ్యంగా సున్నితంగా ఉండే వాళ్ళకి, జుట్టు విషయంలో ఎక్కువ కన్సర్న్డ్గా ఉండే వాళ్ళకి ఇది ఒక వరం లాంటిదని, తప్పకుండా ఇది పేషెంట్స్కి ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. Thank you. ఈరోజు ఇది ఇంత మంచి ఈ ప్రాంతంలో ఇది ఎక్కడా లేదు మన రాష్ట్రంలో. ఈ పర్టికులర్ మిషన్ అయితే ఎక్కడా లేదు మన రాష్ట్రంలో. ఇదే ప్రప్రథమంగా గుంటూరులో స్టార్ట్ చేయటం. ఇలాంటి దాన్ని డెఫినెట్గా పేషెంట్స్కి, ప్రధానంగా పేషెంట్స్కి ప్రాముఖ్యత ఇచ్చే డాక్టర్స్లో ప్రముఖ డాక్టర్ అయిన సుందరాచారి గారి చేతనే దీన్ని ప్రారంభించాలని మేమందరం అనుకొని వారి చేత ప్రారంభించడం అనేది ఈరోజు మేము గర్వకారణంగా భావిస్తున్నాం. Thank you very much Sundarachari గారు. Thank you.
శుభాభినందనలు, నమస్తే. ఈరోజు ఒక సుదినం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని ఒక టెక్నాలజీతో అది ఇవా స్కాల్ప్ కూలింగ్ సిస్టమ్ అనే మెషిన్ ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. ఇది రాష్ట్రానికి గర్వకారణం, ముఖ్యంగా గుంటూరు ప్రజలకి నిజంగా గర్వకారణం. ఎందుకంటే మీకు తెలుసు క్యాన్సర్ ఎలాంటి భయంకరమైన వ్యాధి. ముఖ్యంగా ఆ క్యాన్సర్ వ్యాధికి కీమోథెరపీ అనేది చాలా అవసరం. కీమోథెరపీ ఇచ్చిన దాదాపు 100కి 90 మందికి హెయిర్ లాస్ అనేది మనం చూస్తూ ఉంటాం. అంతెందుకు, మా మరదలు 2 ఇయర్స్ క్రితం ఒక క్యాన్సర్తో బాధపడి కీమోథెరపీ తీసుకున్న తర్వాత పూర్తి హెయిర్ లాస్ వలన 2 సంవత్సరాలు ఫంక్షన్స్ రాలేకపోయింది. ఎప్పుడు ఏడుస్తూ ఉండేది. అలాంటి కుంగుబాటుకు లోనవుతారు. మనిషికి కాస్మెటిక్ అపీరెన్స్ చాలా ఇంపార్టెంట్. సో అలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఆర్కా హాస్పిటల్ అధినేత పవన్ కుమార్ రెడ్డి గారు, తదితర మిత్రులు, మేనేజ్మెంట్ యాజమాన్యం అందరూ కూడా ఈ రోజున ఈ మెషిన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది అంత తక్కువ కాస్ట్ ఏం కాదు, 20 లక్షలు ఖరీదుతో కూడుకున్న మెషిన్. కానీ డాక్టర్ గారిని అడిగాను, మీరు ఎంత ఛార్జ్ చేస్తారండి? అసలు దాని గురించి ఆలోచించలేదు సార్, చాలా నామినల్గా ఛార్జ్ చేద్దాం అనుకుంటున్నాను, కాంప్లిమెంటరీ చేద్దాం అనుకుంటున్నాను అన్నారండి. అది చాలా గొప్ప విషయం. నేను ఈ రోజున డాక్టర్ పవన్ కుమార్ రెడ్డి గారిని కానీ, మా గురువు గారు రాజునాయుడు గారిని కానీ, హేమంత్ని కానీ అభినందిస్తున్నాను. ఇది గుంటూరు ప్రజలకి ఒక another feather in the cap అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇది రీసెర్చ్ టెక్నాలజీ, చాలా సింపుల్ టెక్నాలజీ, దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఏసీ లాంటిది, ఒక క్యాప్ పెడతారు, ఆ కూలెంట్ని సరఫరా చేస్తారు, కూలింగ్ అవుద్ది, టెంపరేచర్ 20 డిగ్రీస్ కంటే తగ్గుద్ది, అప్పుడు రక్త ప్రసరణ తగ్గుద్ది. రక్త ప్రసరణ తగ్గినప్పుడు ఆ ఫాలికిల్స్ ఏదైతే ఉందో ఆ ఫాలికిల్స్ని మామూలుగా డ్యామేజ్ అవ్వకుండా చేయటం వల్ల హెయిర్ లాస్ అనేది 50% ఆఫ్ ఇండివిజువల్స్ తగ్గుతుంది. 50%లో హెయిర్ గ్రోత్ కూడా ఉపయోగపడుతుంది అనేది మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఇది is not a simple technology, research orient technology. అన్ని చోట్ల, అన్ని దేశాల్లో ఎంతో దీని మీద పరిశోధన చేసి ఇది ఈ మిషన్ని తీసుకురావడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి మనం ప్రజలకు ఉపయోగపడుతుందని మీకు సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఇది అందరూ ప్రజలందరికీ తెలియాలి. ఇది చాలా సిటీ స్కాన్ కంటే తక్కువ ఖరీదు, అల్ట్రాసౌండ్ స్కాన్ కంటే తక్కువ ఖరీదు అనే విషయాన్ని కూడా మీరు తెలియపరచాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.